నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో గత వారం రోజులుగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఫలితంగా గత వారం రోజుల్లో 28,175 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా 26 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, మరొక 26 మంది ఎవరైతే యువకులు ఉన్నారో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నందుకు వారిని అదుపులోకి తీసుకొని జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ ఇప్పిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా గత వారం రోజులలో 2473 రోడ్డు ప్రమాదాలు జరగగా అందులో 228 ప్రమాదాలలో గాయాలు అయ్యాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే 52 వాహనాలు మరియు 35 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని గ్యారేజీకి తరలించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయని చెప్పేసి, ఎవరైతే ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘిస్తారో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.